హాయ్ అందరికీ, welcome back to our channel. So అందరు ఎలా ఉన్నారు? అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొన్ని నేను meesho ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నా ఈ మధ్యలో, సో మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతాయని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏమేమి తీసుకున్నానో చూసేద్దాం. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్, రీసెంట్గా తీసుకున్నవి మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ అయితే చుడిదార్ అన్నమాట. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. త్రీ పీస్ సెట్ కుర్తా అన్నమాట. ఇది టాప్ అయితే ఇదన్నమాట. చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. మనకి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, ఇస్తాను. సో ఇది ఫస్ట్ వన్, ఇది కాటన్ అన్నమాట. తర్వాత వచ్చేసి చున్నీ. నాకైతే మెయిన్ ఈ కాంబినేషన్లో చున్నీ లేదని తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. అండ్ ప్లాజో ప్యాంట్ వచ్చింది. ప్లాజో సెట్ అంటే ప్యాంట్ ఓకే, ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ అని చెప్తాను, ఎందుకంటే మనం పెట్టే మనీకి ఓకే అని చెప్పొచ్చు. బయటతో కంపేర్ చేసుకుంటే ఆన్లైన్లో బెస్ట్, క్వాలిటీగా రావాలి కానీ the best అని చెప్తా. ఎందుకంటే బయట మాత్రం ఒక్క సెట్ తీసుకోవాలంటే మనకి నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ అట్లా లేనిదైతే సెట్స్ వస్తలేవు. సో అట్లా చెప్తున్నా. తర్వాత వచ్చేసి ప్యాంట్స్ అనమాట. ఇవి రీసెంట్గానే తీసుకున్నా, డైలీ వేర్కి, మన ఆడవాళ్ళ ఇంట్లో డైలీ వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. కంఫర్ట్ ప్లాజో బయట కూడా దొరుకుతాయి, కానీ నాకు బయటకు వెళ్ళేంత shopping చేసేంత టైం లేదు, నేను వెళ్ళలేను కాబట్టి నేను తీసుకున్నాను. ఇంట్లో ఉండే వాళ్ళకి, నార్మల్గా హౌస్ వైఫ్స్కి, అంటే కొంచెం ప్లాజో ప్యాంట్స్ కంఫర్ట్ కంఫర్టబుల్ అనుకునే వాళ్ళకి ఇవి హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. అండ్ రీజనబుల్ ప్రైజే కాబట్టి డైలీ యూస్కి పర్లేదు. సో మీకు కావాలంటే చెప్పండి, లింక్ అయితే ఇస్తాను ఖచ్చితంగా. సో నాకు నచ్చినవి నేను తీసుకున్నా. సో నేను కొంచెం ప్లాజో టైప్స్ కొంచెం కంఫర్ట్ కోసం ఎక్కువ ఆలోచిస్తా కాబట్టి నేను ఇవి తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వన్ స్కార్ఫ్స్. మనకి ఎన్ని స్కార్ఫ్స్ ఉన్నా కూడా తక్కువే అన్నమాట. తర్వాత ఇది లైక్ పూజ అది దూద్ బత్తి పెట్టేసుకొని మనం ఇంకా అంటే పొగ ఎక్కువ స్మోక్ వస్తుంది అట్లా రాకూడదు అని అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. అంటే స్మోక్ అనేది మంచిగా లేగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట, డైరెక్ట్గా కొట్టకుండా కొంచెం కొంచెంగా వస్తుంది ఇందులో నుంచి. ఇంకా మనం పూజ గదిలో కానీ అప్పుడప్పుడు మనకి వంట చేసే వంట చేసేటప్పుడు దూద్బత్తి వెలిగించుకొని అట్లా పెట్టుకొని ఇంకా వంట అయితే హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది, నాకు చాలా నచ్చింది. సో తీసేసుకున్నాను.
దీని కాస్ట్ కూడా అండ్ రీజనబుల్ హండ్రెడ్ లోపు వచ్చింది అనుకుంటా. సో ఇవన్నీ లింక్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ చేస్తా స్పెషల్గా. సో చూడండి, మీకు నచ్చితే మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే తీసుకోండి. సో ఇవైతే స్కార్ఫ్స్, చెప్పాల్సిన అవసరమే లేదు వీటి గురించి స్పెషల్గా, ఎందుకంటే మన లేడీస్కి చాలా ఇంపార్టెంట్. Wow, nice quality. నేను మీ ముందు ఓపెన్ చేసి చూస్తున్నా. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ లెంత్గా కూడా వచ్చాయి, సూపర్ ఉన్నాయి. డ్రెస్సెస్ మీదకి, జీన్సెస్ మీదకి అలా వేసుకోవచ్చు అన్నమాట. Comfortable and reasonable price. మనకి బయటతో కంపేర్ చేసుకుంటే మనకి బయట మ్యాక్సిమం ఇది హండ్రెడ్ రూపీస్ లేనిది రాదు. అండ్ ఇంత మంచి క్వాలిటీ స్పెషల్గా మనకు డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ అయితే అస్సలు రావన్నమాట. హండ్రెడ్ రూపీస్కి ఖచ్చితంగా వన్ పీస్ అయితే హండ్రెడ్ రూపీస్కి ఉంటుంది. సో నాకు ఈ త్రీ అయితే ఎంత పడింది కాస్ట్, జస్ట్ టూ థర్టీ రూపీస్కి నాకు త్రీ అయితే వచ్చేసాయి అన్నమాట. సో లింక్ అయితే ఇస్తా, మీకు కావాలంటే యూస్ఫుల్ అనిపిస్తే కొనుక్కోండి, బాగున్నాయి. సో ఇవన్నమాట రీసెంట్గా shopping చేసినవి ఇవి, ఇంకా ఉన్నాయి వచ్చేవి. సో అవి కూడా నేను షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. నేను నేను ఎక్కువ బడ్జెట్ పెట్టేం తీసుకోను, ఎందుకంటే మనం యూ తక్కువ యూజ్ చేస్తాం కాబట్టి తక్కువలోనే యూజ్ చేసుకొని అవి ఒక రెండు మూడు సార్లు వేసుకొని పడేస్తాం కాబట్టి ఎక్కువ బడ్జెట్ అయితే పెట్టను నేను నార్మల్ వీటికైతే. సో లిమిట్ బడ్జెట్లో అందరూ అంటే లైక్ ఎక్కువ బడ్జెట్ ఉంటే కూడా ఇష్టపడరు కదా. సో అందరికీ యూజ్ అయ్యేట్టు, అందులో మనం మనకు యూజ్ అయ్యేట్టు ఉండాలి, ప్లస్ వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉండాలని చెప్పేసి అట్లాంటివి మాత్రమే తీసుకుంటా. పెద్ద పెద్ద కాస్ట్ ఏం తీసుకోను. సో అందరు కూడా ఒకటే ప్రైస్ పెట్టి తీసుకోలేరు కదా, అట్లనమాట. నేను కూడా లిమిట్గానే తీసుకుంటా. సో ఇవి సో మొత్తానికి ఇవన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను ఏం shopping చేసినా కూడా షార్ట్ వీడియోలో ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా షార్ట్ వీడియోలో వచ్చినాయి, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. లాంగ్ వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నట్టు షార్ట్ వీడియోని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.